తప్పకండి.
ఎవరో ఈ పాప అన్యాయంగా గుద్దేశాడు, దుర్మార్గుడు, కాపాడు బాబు.
ఇలా ఎలా కొట్టాడో గాని ఈ దెబ్బలు చూస్తుంటే చేత్తో కొట్టినట్లేదు, ఇనప రాడ్డుతో కొట్టినట్టు.
యాక్సిడెంట్ జరిగిందని ప్రెస్కి చెప్పమను.
అలాగే సార్.
అమ్మాయికి లలిత కూడా.
డాడీ, ఏమైంది?
ఏం అవలేదండి, చిన్న యాక్సిడెంట్. 1 వీక్ లో రికవర్ అవుతారని డాక్టర్ చెప్పారు.
డాడీ.
అమ్మా అమ్మా, మా పాపకి యాక్సిడెంట్ అయిందట.
పాప పేరు?
పేరు లక్ష్మి. ఇక్కడే జాయిన్ చేశారటమ్మా.
చూపిస్తాను. ఆపరేషన్ జరిగింది.
మా పాప ఎక్కడుందమ్మా?
అదిగో అతనే తీసుకొచ్చి జాయిన్ చేశాడు.
బాబు, నువ్వా? నీకేం అన్యాయం చేశావని మా జీవితాలతో ఆడుకుంటున్నావురా? మా సొంతింట్లోంచి మమ్మల్ని గెంటేసి ఓ నీచుడిగా ఇల్లు అప్పగించావు కదరా.
తల్లి తండ్రిని పోగొట్టుకున్న మా మనోరాలి కోసమేరా మేం బతుకున్నది. మా గుండెల్లో చిచ్చు పెట్టావు కదరా.
ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావురా? ఎంతమంది కొంపలు ముంచాలనుకుంటున్నావు?
ఏమయ్యా, ఆ పాపకు నువ్వు బంధువా?
కాదు డాక్టర్, ఎవరో యాక్సిడెంట్ చేస్తే నేను తీసుకొచ్చాను.
సమయానికి తీసుకొచ్చావు, లేకపోతే చచ్చిపోయింది. ఎనీవే, అమ్మాయి బంధువులు ఎవరో తెలుసుకోండి. అర్జెంట్ ఆపరేషన్ చేయాలి, 25,000 ఖర్చు అవుతుంది.
డబ్బులు నేను కడతాను డాక్టర్.
వెళ్ళి కౌంటర్లో కట్టేయండి.
సరే.
బాబు,
ఇందాక ఆ ఇల్లు మీ సొంతం అన్నారు, అది నిజమా?
మా పాప మీద ఒట్టు బాబు.
వావ్ మధు, సెల్ చాలా బాగుంది.
నెల రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ తర్వాత ఏంటి?
ఏముంది, ఎవడో ఒకరిని చేసుకుని ఆడవాల్సిందే.
అవును మధు, నీ సంగతి ఏంటి?
మౌనంగా మా డాడీ చూపించిన వాడిని పెళ్లి చేసుకోవటం.
అంటే నీది లవ్ మ్యారేజ్ కాదన్నమాట.
సారీ, అలాంటివి నాకు నచ్చవు.
చూడండి, నీకు నచ్చలేదు సరే, ఆ సెల్లో ఉన్న అబ్బాయి నాకు నచ్చాడు. నీ అభిప్రాయం ఏంటి?
సడన్ గా నీ హీరో వస్తే ఏం చేస్తావే?
ఏయ్, జోకులొద్దు.
జోక్ కాదమ్మా, అటు చూడు. ఇక ఇది మనకు దొరకదే. దాని వాలకం చూస్తుంటే అతన్నే లేపుకుపోయేటట్టుంది.
హే, ఏంటిలా సడన్ గా?
నువ్వు చెప్పిన వాడిని చితగ్గొట్టి ఆ పాపని హాస్పిటల్లో చేర్చా. మంచి పని చేసి వచ్చా కదా, నీ మొహం ఎలా వెలిగిపోతుందో చూడ్డానికి వచ్చా.
కాదులే, నేను డబ్బులు ఇస్తానన్నాను కదా, వాటి కోసం వచ్చుంటావు.
అమ్మతోడు అందుకు రాలేదు, నిన్ను చూడ్డానికొచ్చా.
ఎందుకు?
ఏమో, జైలు దగ్గర చూసినప్పుడు నీ మొహం నచ్చింది, కొవ్వొత్తుల వెలుగుల్లో ఇంకా నచ్చింది, మెట్టల దగ్గర కనిపించినప్పుడు పూర్తిగా నచ్చింది.
ఏయ్, మిమ్మల్ని
అర్థమైందా? సూర్యం అనే మాస్ అబ్బాయి మధులత అన్న క్లాస్ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు.
ఇంతగా ఇష్టపడ్డ నా కోసం మళ్ళీ మంచి పని ఎప్పుడు చేస్తావు?
నువ్వు 20,000 ఇప్పుడే చేస్తా.
ఇదేం డబ్బులు ఇచ్చేయండి?
ఈ డబ్బు నీదే, తీసుకొని ఇల్లు ఖాళీ చేయి.
అది ఎలా కుదురుతాయా? పాపం క్లబ్ నడుపుకుంటానంటే వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చాను. అయినా చాలా అన్యాయం అయ్యో.
తాను చేస్తే సింగారం, పక్కనోళ్ళు చేస్తే డాష్ చారం అన్నట్టు ఒకప్పుడు నువ్వు చేసినప్పుడు లేదా? అదంతా నా తెలియదు కానీ ఇల్లు ఖాళీ చేయి.
కుదరదయ్యా బాబు, వాడు పెద్ద రౌడీ.
చా, అది మేము చూసుకుంటాం కానీ నువ్వు బయలుదేరు.
కర్మ కర్మ రా.
బ్రదర్స్ అందరూ ఖాళీ చేసి బయటికి వెళ్ళండి.
ఏ ఏరియారా?
అన్ని ఏరియాలు మనవే.
నచ్చావురా.
అందరికీ నచ్చుతా. అర్ధగంట టైం ఇస్తున్నా, త్వరగా ఖాళీ చేసే.
చెయ్యకపోతే
నేను చేయిస్తా. మధు, నేను చెప్పింది రైటా రాంగా?
రైట్.
రాంగ్.
అబ్బా, ఇంకా మీ ఇంటి జోలికి ఎవరూ రారు. మీరు సంతోషంగా ఉండండి.
నువ్వింత మంచివాడివని తెలియక అనవసరంగా ఆ రోజు నేను తిట్టాం. ఏం అనుకోకు బాబు.
పర్వాలేదండి.
ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు.
ఉంటానండి.
మంచిది బాబు.
ఒక మంచి పని చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఈ రోజు అర్థమైంది. అవును మధు, నన్ను ఎందుకు మార్చాలనుకున్నావు?
నేను పుట్టింది నీకోసం.
అంటే?
అంటే I love you, I love you.
ఏం తింటావు?
అమ్మో, ఒరేయ్ ఏమిట్రా ఇది?
బాగుంది కదా?
ఏం బాగుందిరా దరిద్రుడా, గున్న ఏనుక్కి చీర కట్టినట్టుంది. నేను ఈ హోటల్కి రాను.
పంతులు గారు, పంతులు గారు, పంతులు. పాప సోనాలి, నువ్వు ఆ టేబుల్ చూసుకోమ్మా.
అలాగే.
పంతులు గారు ఎలాగో వచ్చారు, ఏదో ఒకటి తినాలంటే నాకు బేరం సాలిడ్ అవుద్ది.
ఏముంది?
బాగుండా మైసూర్ బొండా ఉంది, మైసూర్ బొండా తీసుకురా.
మైసూర్ బొండా తెప్పించు. తెప్పించు. రాడీ
రారా, పంతులు గారు కోపంగా ఉన్నారు.
ఇదిగో బోండా ఫ్రెష్. ఆహా, చాలా రుచిగా ఉందిరా. ఏమిటి చిలకొట్టుడా?
ఎలకొట్టుడు.
ఎలక ఏమిటి ఎలక కింద? ఓరి అప్రాచ్య పదాలారా, శాకాహారమే నన్ను మాంసాహారం చేస్తారట. మిమ్మల్ని చెప్పించేసి పెడతాను.
వెళ్ళకండి పంతులు గారు, పంతులు గారు
మోహన్ చూసి ఆగండి శాస్త్రి గారు.
వాళ్ళ గొడవ చూడండి రా.
గొడవ ఏంటి?
ఏం లేదు, నీ బిల్లు నేను కడతా అంటే మా హెడ్ గారు కడతారంట. మీరే న్యాయం చెప్పండి.
అరే నేను సీనియర్ కదా, మరి నేనే కట్టాలి కదా.
మీరెలా కడతారండి?
మీ ఫ్రెండ్షిప్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా బాబాయ్. ఎందుకు ఇంత చిన్న విషయాన్ని దెబ్బలాడుకుంటారు? మొత్తం బిల్ ఎంత?
99.
ఆ మొత్తం 99. ఇదంతా ఇది
9.
9 99.
కలిపితే సమానంగా కట్టేయండి.
బాగున్నట్టుంది.
ఇదిగో బిల్లు డబ్బులు
తీసుకోండి. డబ్బులు బిల్లు.
ఒరే బుజ్జి, వీళ్ళేంట్రా 9 9 18 రూపాయల బిల్లు కట్టారు, 99 కట్టాలి కదా.
అవును బావా, 99 2 9 చేసాం, ఆడో 9 ఈడో 9 సరిపోయింది కదా.
ఒరే నువ్వు జైల్లో ఉన్నప్పుడే నా హోటల్ బాగుండేదిరా.
ఉండు బావ, పట్టుకో. నీకే ప్రాఫిట్, అటు పర్స్ కొట్టేసా.
రే నిజంగా నువ్వు నా ముద్దల బామ్మర్దిరా.
నడి రోడ్లో నా పరువు తీసిన వాడు ఇంకా దొరకలేదా?
వాడిని గుర్తుపట్టగలిగిన మన వాళ్ళు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు సార్. ఆ పని మీదే ఉంటాను. రే సంపత్, ఎవరు అడిగినా అయ్యగారికి జరిగింది యాక్సిడెంట్ అని చెప్పండి. కొట్టిన వాడిని గుర్తుపడతావా?
పడతానన్నా.
నిన్న ఇక్కడ పాప యాక్సిడెంట్ జరిగింది, ఎక్కడ తీసుకెళ్ళారో చెప్పరా?
తెలీదు సార్.
చెప్పరా?
యశోద హాస్పిటల్కి తీసుకెళ్లారు.
డాక్టర్ గారితో మాట్లాడాను, వారం తర్వాత తీసుకెళ్ళొచ్చన్నారు. నేను మళ్ళీ కలుస్తాను.
సరే బాబు.
బాయ్. హలో హలో మధు, ఎక్కడున్నావు?
అపోలో హాస్పిటల్లో.
ఏమైంది?
అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను, నిన్న మా డాడీకి చిన్న యాక్సిడెంట్ అయింది.
నేను వస్తాను.
అమ్మో వద్దు, మా డాడీ చూసి చంపేస్తారు. నువ్వు ఇక్కడికి రాకపోవటమే మంచిది.
భలే దాను మధు, మీ నాన్నగారికి యాక్సిడెంట్ అయితే నేను చూడడానికి రాకపోతే ఎలా? నేను వస్తున్నానుండు.
హలో,
మేము వచ్చేసరికి వాడు బయటికి వెళ్ళాడంటనా?
వదలొద్దు సార్, వాడి శవం వద్దన్నారు. సజీవంగా.